ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సిఎస్కే టీంకి సంబంధించిన ప్లేయర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడదాము. ముందు చేసిన ఆర్సీబీ టీం ఫుల్ వీడియోకైతే నిజంగా మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. అదేవిధంగా ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తారు అని నా మనసు పూర్తిగా నేను భావిస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో సిఎస్కే టీం నిజంగా ఊహించలేని మార్పులు చేసింది. దాంట్లో బాగా ఆశ్చర్యపెట్టేది ఏదైనా ఉంది అంటే రవీంద్ర జడేజా టీంలో నుంచి వెళ్ళిపోయి సంజు శాంసన్ టీంలోకి రావడం. ఒక విధంగా సంజు శాంసన్ టీంలోకి వచ్చినందుకు చాలా ఆనందంగా అనిపించింది. కానీ రవీంద్ర జడేజాని టీంలో మిస్ అవుతున్నందుకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా సిఎస్కే టీం బ్యాటింగ్ లెవెల్ ఏ విధంగా ఉందో చూద్దాం. అయితే రుతురాజ్ గైక్వాడ్ ఈసారి ఐపీఎల్లో కూడా సిఎస్కే టీంకి రుతురాజ్ గైక్వాడే కెప్టెన్గా ఉండబోతున్నాడు. ఇంకా రెండో బ్యాట్స్మెన్ అయితే డెవాల్డ్ బ్రెవిస్, సౌత్ ఆఫ్రికా టీంకి చెందిన యంగ్ ప్లేయర్, విధ్వంసకరమైన బ్యాటింగ్ చేయగలిగే సత్తా ఉన్న ప్లేయర్. ఇక మూడో బ్యాట్స్మెన్ అయితే సర్ఫరాజ్ ఖాన్, మిడిల్ ఆర్డర్లో పటిష్టమైన బ్యాటింగ్ చేయడానికి ఆప్షన్స్లో కొనుగోలు చేశారు. ఇక నాలుగో బ్యాట్స్మెన్ ఆయుష్ మాత్రే, గత సీజన్లో కొనుగోలు చేసిన ప్లేయరే. ఇక బ్యాట్స్మెన్స్ అయితే అయిపోయారు. ఇంకా మనం వికెట్ కీపర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు అతనికి ఎవ్వరూ సాటి లేరు. మెరుపు వేగంతో కీపింగ్ చేయగలిగే సత్తా ఉన్న ప్లేయర్ ఎంఎస్ ధోని. ఇక రెండో ప్లేయర్ అయితే సంజు శాంసన్, రాజస్థాన్ టీంలో నుంచి ట్రేడ్ ద్వారా ఈ టీంలోకి వచ్చారు. నిజంగా ఈ సీజన్లో ఊహించలేని మార్పు ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఇక మూడో ప్లేయర్ అయితే కార్తిక్ శర్మ, వేలంలో ఏకంగా పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి కొనుగోలు చేసిన కొత్త వికెట్ కీపర్. ఇక నాలుగో ప్లేయర్ అయితే ఉర్విల్ పటేల్, మరో backup wicket keeper and batsman. ఇంకా వికెట్ కీపర్స్ గురించి కూడా అయిపోయింది. ఇంకా మనం ఆల్రౌండర్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా అయితే శివం డుబే, ఇతని భారీ సిక్స్ల బ్యాటింగ్తో మ్యాచ్ను తగలబెట్టేసే ప్లేయర్. ఇక రెండో ఆల్రౌండర్ అయితే ప్రశాంత్ వీర్, ఇతని కోసం కూడా సిఎస్కే టీం ఏకంగా పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. ఇతను ఒక అద్భుతమైన ఆల్రౌండర్. ఇక మూడో ఆల్రౌండర్ అయితే మాథ్యూ షార్ట్, ఆస్ట్రేలియన్ టీంకి చెందిన సరైన ఆల్రౌండర్. ఇక నాలుగో ఆల్రౌండర్ అయితే జిమ్మీ ఓవర్టన్స్, ఇంగ్లాండ్ టీంకి చెందిన పేస్ ఆల్రౌండర్. ఇక ఆఖరి ఆల్రౌండర్స్ అయితే అంశుల్ కాంబోజ్, రామకృష్ణ ఘోష్, అమర్ ఖాన్. ఇక వీళ్ళైతే ఆఖరి యువ ఆల్రౌండర్స్. ఇంకా ఆల్రౌండర్స్ కూడా అయిపోయారు. ఇప్పుడు మనం బౌలర్స్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా అయితే Noor Ahmad, Indian team left arm pacer. ఇక రెండో బౌలర్ అయితే ఖలీల్ అహ్మద్, ఆఫ్ఘనిస్తాన్ స్పిన్ మాయాజాలకుడు. ఇక మూడో బౌలర్ అయితే రాహుల్ చాహర్, టీమ్ స్పిన్ విభాగాన్ని బలంగా చేయడానికి ఆప్షన్స్లో తీసుకున్నారు. ఇక నాలుగో బౌలర్ అయితే నాథన్ ఎల్లిస్, ఆస్ట్రేలియా డెత్ ఓవర్ల స్పెషలిస్ట్. ఇక ఐదో బౌలర్ అయితే Matt Henry, New Zealand team fast bowler. ఇక ఆరో బౌలర్ అయితే ముఖేష్ చౌదరి, పవర్ ప్లేలో వికెట్లు తీయగలిగే బౌలర్. ఇక ఏడో బౌలర్స్ అయితే శ్రేయస్ గోపాల్, అకీల్ హోసేన్ స్పిన్ ఆప్షన్స్. ఇక ఆఖరి బౌలర్ అయితే గుర్జప్నీత్ సింగ్, యువ ఫాస్ట్ బౌలర్. ఇక వీళ్ళైతే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో CSK టీంకి చెందిన ప్లేయింగ్ లిస్ట్. ఈ వీడియో కనుక మీకు కొంచెమైనా నచ్చినట్లుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీలో నిజమైన క్రికెట్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఇప్పుడే మన పేజ్ని ఫాలో చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని చివరి వరకు ఓపిక్గా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.